పి రాజేశ్వరి అనే వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్ కూడా అయినటువంటి పరిస్థితి. వీళ్ళని ఎద్దేవా చేస్తూ కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు వికలాంగుల చట్టం ప్రకారం తక్కువ మార్కులు వస్తే మీరు ఏ రకంగా ఐఏఎస్ ఆఫీసర్లను చేస్తారు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లను చేస్తారని చెప్పి అనేక మంది ట్విట్టర్ ద్వారా కూడా వాళ్ళ గోడు వెల్లడించినటువంటి పరిస్థితి. అంటే ఏమి తక్కువైనా ఏమీ సాధించకూడదు అనే ధోరణి వాళ్ళలో స్పష్టంగా కనపడుతుంది అనమాట. రీసెంట్ గానే ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితము రెండు చేతులు రెండు కాళ్ళు సరిగా నడవలేనటువంటి వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్ అయినాడు. కళ్ళు కనపడినటువంటి ఒక లేడీ ఐఏఎస్ ఆఫీసర్ అయింది. మన దేశంలో ఎక్కడా కాదు. అంటే వీళ్ళని ఎద్దేవా చేస్తూ కూడా, అంటే వీళ్ళు సాధించిన దానికి మనం ఎంతో గర్వపడాలి. అలాంటి వాళ్ళని ఎద్దేవా చేస్తూ ఈరోజు అనేక మంది మాట్లాడడం నిజంగా చాలా బాధాకరం. ఏదేమైనా మనకు అన్నీ ఉన్నా ఏమీ లేని వాళ్ళు మనలాంటి వాళ్ళే, మనలాంటి సాధారణ వ్యక్తులే. అలాంటి వాళ్ళకి భరోసా కల్పిస్తూ మనం ముందుకు, అంటే మనలాంటి వాళ్ళు వాళ్ళకి భరోసా కల్పిస్తూ మనం ఈరోజు వాళ్ళని ప్రోత్సహించినప్పుడే వాళ్ళకి మాకంటూ ఏమీ లేవు, అన్నీ ఏమీ లేకపోయినా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారనేది వాళ్ళు అర్థం చేసుకొని అలాంటి అంగవైకల్యానికి బాధపడకుండా ముందుకు వాళ్ళు ఎంతో ఎదుగుతారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.